మంచిర్యాల జిల్లా క్యాతనపల్లి పరిధిలో 63వ నెంబర్ జాతీయ రహదారి కోసం అధికారులు చేపడుతున్న భూ సర్వేను రైతులు అడ్డుకున్నారు. భూ యజమానులకు ఎలాంటి నోటీసులు, సమాచారం ఇవ్వకుండా సర్వే చేపడుతున్నారని ఆరోపిస్తూ రైతులు ఆందోళనకు దిగారు. మార్కెట్ ధర ప్రకారం నష్టపరిహారం చెల్లిస్తేనే జాతీయ రహదారి బైపాస్ రోడ్ ఏర్పాటుకు సహకరిస్తామని రైతులు స్పష్టం చేశారు. మంచిర్యాల జిల్లా కూర్మపల్లి నుంచి నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ వరకు ఈ జాతీయ రహదారి నిర్మాణం జరుగుతుండగా క్యాతనపల్లి వద్ద బైపాస్ రోడ్ నిర్మించనున్నారు.
మీద మేము అందరం బాధితులం. మాకు కావాల్సింది ఏంటంటే మాకు ఇక్కడ రోడ్డు వద్దు. మాకు మమ్మల్ని ఇప్పటికీ 8 నెలల నుండి ఇబ్బంది పెడుతున్నారు. మాకు నోటీసులు పంపించి మాకు సర్వే తప్పుడు నోటీసు, అన్ని సర్వే నెంబర్లు తప్పుపడ్డాయి, పట్టదారుల పేర్లు తప్పుపడ్డాయి.
మాకు తప్పుడు నోటీసులు వస్తాయి.
మాకు వచ్చే ల్యాండ్ పోయేది ఎక్కువ, వచ్చేది తక్కువ. అట్లా కూడా మాకు ఇబ్బంది అయితే 3 రకాల ఇబ్బంది, కంపెన్సేషన్ తక్కువ.
చాలా నష్టం.
మాకు ఇప్పుడు అసలు రోడ్డు వద్దే వద్దు. ఇక్కడ మేము కొనుక్కొని అప్పో సొప్పో చేసుకొని మేము కొనుక్కున్న భూములను మమ్మల్ని ఆక్రమించుకుంటున్నారు. ఇది పద్ధతి కాదు.
అడుగుతే
200 మందిలో ఇప్పుడు 50 మందే ఉన్నాం, 150 మంది బయటనే ఉన్నారు. ఎవరికి ఇన్ఫర్మేషన్ లేకుండా వచ్చి వెళ్తున్నారు వాళ్ళు. అసలు ఈ రోడ్డే మాకు ఇష్టం లేదు. NH 63 ఇక్కడ లేదు. నోటీసులు కూడా అన్ని తప్పుడు నోటీసులు ఇచ్చారు. ఒకరికి నోటీస్ ఇచ్చారు, ఇంకో నోటీస్ ఇవ్వలేదు.
పట్టదారు పేరు కూడా
సర్వేర్ అంటాడు, రేపు అంటాడు, రేపు అంటాడు, వస్తాడు రాడు. ఆయన వచ్చినప్పుడు మేము ఆయన దొరకడు. మేము వచ్చినప్పుడు ఆర్డీఓ ఆఫీస్లో అప్లికేషన్ ఇస్తే అది ఎంఆర్ఓ ఆఫీస్కు పంపించి ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి వాళ్ళు సర్వేర్ పెడతా ఉన్నారు, రావట్లేదు అది.
మేము సొంత.